Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలకడ మార్కెట్, కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్, కోలార్ మార్కెట్ నేను తెల్లవారి వీడియో పెట్టినప్పుడు కలకడ మార్కెట్ అయితే మూడు వందలు టాప్ ధర స్టార్టింగ్ ధరలు. అలాగే కోలార్ మార్కెట్ మూడు వందల యాభై ఉండింది కదా, ఇప్పుడు రేట్లు అయితే పెరిగాయి ఫ్రెండ్స్. అందుకని మళ్ళీ మళ్ళీ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా, లేట్ లేకుండా వీడియోలోకి వెళితే వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చిందను మంగళవారం ఇరవై ఒకటో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. కోలార్ మార్కెట్ త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందల వరకు అయితే పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై పోతున్నాయి. First quality top and top నాలుగు వందలు, నాలుగు వందల ఇరవై రూపాయలు కోలార్ మార్కెట్. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక కలకడ మార్కెట్లో కూడా పదహైదు కిలోల బాక్సే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక నా మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్ కలకడ మార్కెట్. చూశారు కదా ఫ్రెండ్స్, కలకడ మార్కెట్, కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే పెరిగాయి అన్నమాట ఈరోజు. అందుకని మా నేను స్టార్టింగ్ ధరలో పెట్టాను కదా, ఇప్పుడు రేట్లు అయితే పెరిగాయి. మరొక వీడియోలో తెలియజేస్తాను.